ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటంటే, ఈ శుక్రవారం రోజున నీవు కలలు కంటున్నటువంటి ఎంతో ముఖ్యమైనటువంటి ఒక వార్తను నీ జీవితంలోకి తీసుకురాబోతున్నాను బిడ్డ. అలాగే ఇంతటి అదృష్టాన్ని నీ జీవితంలో ప్రసాదించబోతున్నాను అనేసి అమ్మవారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే ఇలా తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశం స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. నాకు ఎంతో ఇష్టమైనటువంటి ఈ శుక్రవారం రోజున నీ జీవితంలో ఊహించినటువంటి ఒక అద్భుతాన్ని నీవు చూడబోతున్నావు. నన్ను నమ్మి మనసారా ఒక్కసారి విని చూడు. ఆ తరువాత నీవు పడుతున్నటువంటి ఆ బాధకు ఖచ్చితంగా ముగింపు అన్నది దొరుకుతుంది. అనుమానం విడిచిపెట్టి నీ తల్లి చెప్పేటటువంటి మాటలు వేదాలు అనే ఉద్దేశంతో వినుబిడ్డ. తప్పకుండా నీ సమస్యలకు తగినటువంటి పరిష్కారం అనేది దొరుకుతుంది. నీవు అతి మంచితనం నీకు చాలా ఎక్కువ. ఆ అతి మంచితనంతో నీవు పోగొట్టుకున్న అన్నీ కూడా నీకు తిరిగి ఇవ్వాలి అని నేను నిర్ణయించుకున్నాను. కాబట్టి ఆ అతి మంచితనంతో నీవు చేసేటటువంటి కొన్ని పనుల ద్వారా ఇప్పటి వరకు నీవు అనుభవించినటువంటి అన్నీ కూడా కొన్ని శిక్షలు మాత్రమే. నీవు చేసిన పనికి నీవే కాదు, నీతో పాటు నీ కుటుంబం అంతా కూడా శిక్షను అనుభవిస్తుంది. సరిగ్గా నీవు అనుకున్నటువంటి గమ్యం చేరుకునే సమయానికి నీ కుటుంబం అంతా కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో చాలా బాధలతో ఉన్నారు. గత కొన్ని రోజులుగా నీవు పడుతున్నటువంటి బాధ అంతా కూడా ఈరోజు తొలగిపోవడంతో నీ మనసు అంతా కూడా ప్రశాంతంగా మారబోతుంది. చాలా అధికంగా ఆందోళన చెందుతూ బెంగపడుతూ ఉంటున్నావు కదా, ఇప్పుడు ఆ బెంగ అంతా కూడా తొలగిపోతుంది. నన్ను నమ్మిన వారికి ఎప్పుడూ కూడా అన్యాయం అనే మాటే ఉండకుండా చేస్తాను. కొంచెం ఆలస్యమైనా సరే మీరు కోరుకున్నవి అన్నీ కూడా అందిస్తాను బిడ్డ. కష్టాలు ఏవీ కూడా శాశ్వతం కాదు కదా. అందుకు నీ జీవితంలో జరిగే ఒక గొప్ప పని సంతోషంగా మారబోతుంది. ఇకపై నీ కుటుంబంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఈ రోజు జరిగిన దానితో నీకు సంతోషకరమైనటువంటి రోజులుగా మొదలవబోతున్నాయి. ఇక నుండి అన్నీ కూడా శుభకరమైనటువంటి రోజులే. ఇప్పటి వరకు నీవు కోల్పోయినది ఏదీ కూడా తిరిగి రాదు కదా. కానీ ఈ రోజు మాత్రం నీవు కోల్పోయింది ఖచ్చితంగా తిరిగి నీ చేతికి వస్తుంది. ఇకపై కూడా నీకు ఏదైతే దూరం అయిందో అవి అన్నీ కూడా తిరిగి నీకు చేరబోతున్నాయి. అవి ఏవైనా కావచ్చు, ప్రేమానురాగాలు అవ్వచ్చు, లేదా మీ కుటుంబంలో ఒక బంధం అవ్వచ్చు, అలాగే నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా మారిపోయే సమయమైనా అవ్వచ్చు. ఇది అంతా కూడా ఈ రోజుతోనే మొదలవుతుంది. నీవు చేస్తున్నటువంటి పనిలో ఉన్నత స్థితి కలిగి ఆదాయం చాలా గొప్పగా రాబోతుంది.
నీవు వేసుకున్నటువంటి ప్రణాళికలు అన్నీ కూడా చక్కగా అమలు అవుతాయి. నీ భవిష్యత్తు కోసం నీవు ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు అన్నీ కూడా నీకు విజయాన్ని కలిగేలా చేస్తాయి. తరువాత నీ కుటుంబం అంతా కూడా ఆనందంగా జీవించవచ్చు. కొన్నిసార్లు నీపై నాకు చాలా కోపం వస్తుంది. ఎందుకో తెలుసా? అందరినీ కూడా గుడ్డిగా నమ్ముతావు. నీ యొక్క అతి మంచితనం వల్ల ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు అన్నది కూడా నీవు గమనించలేకపోతున్నావు. అలాంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది చాలా మంచిది. నీవు ఏమరపాటుగా ఉన్నావు అంటే నిన్ను ఎలా అయినా అణిచివేసే వారే గొప్ప స్థాయికి వెళ్ళాలా, వారే అది అంతా సాధించిన విధంగా చూపుకుంటూ సంతోషిస్తూ వారి లాభాన్ని వారు పెంచుకుంటూ ఉంటారు. అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. అయినా నీవు ఈరోజు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా వారి వల్లనే కదా. ఈ విషయాన్ని నీవు మరవరాదు. ఇప్పటి వరకు నీవు పడిన ఇబ్బందులు, నీ పరిస్థితుల వలన నీకు ఆ స్వభావం అనేది సహజంగానే వస్తుందిలే. నీవు అందరూ మంచివారే, అందరూ నావారే అని అనుకుంటూ ఉంటావు. నీ ప్రతి కోరికను నీ మనసులోనే దాచుకుంటూ, నీ మనసును కూడా నీ ఆధీనంలోనే ఉంచుకుంటూ జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు. నీవు అనుకున్నటువంటి స్థాయికి ఎదిగే వరకు నీవు కోరిన కోరికలు అన్నీ కూడా అదుపులో ఉంచాలి అని నీ కోసం నీవు ఏది కూడా ఆలోచించకుండా ప్రతి ప్రయత్నానికి ఇష్టంగా స్వీకరించావు. అలాగే ఆ ప్రయత్నంలో విజయం సాధించావు కూడా. ఇక నీవు సాధించవలసినది ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడం కోసమే. దానికోసం నీవు ప్రయత్నాలు అన్నీ చేస్తున్నావు అనుకో. కానీ ఎన్నో రోజుల నుండి నీవు శ్రమిస్తూ ఉంటున్నావు. ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనము కనిపించడం లేదు అని దిగులు చెందుతూ ఉన్నావు కదా. కానీ ఇప్పుడు చెబుతున్నాను, నీ ఆర్థిక పరంగా ఉండేటటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని విజయాలే లభిస్తాయి. నీవు నీ జీవితం గురించి ఎలాంటి కలలు కన్నావో, వాటి కోసం ఏమి వదులుకున్నావో వాటి అన్నిటినీ కూడా తిరిగి పొందుకోగలుగుతావు. నీలో ఉన్న మంచి లక్షణం ఏమిటో తెలుసా? నీ కళ్ళకు నచ్చిన ప్రతిదీ కావాలి అని ఎప్పుడూ కూడా కోరుకోవు. నీవు ఎంతవరకు అవసరమో, ఎంతవరకు దాని వలన నీకు లాభం అన్నది మాత్రమే ఆలోచించి నీ మనసును జాగ్రత్తగా అదుపులో ఉంచుకుంటూ స్థిమితంగా ఉండగలుగుతున్నావు. ఇది నీకు అభినందనలు తెలుపుకోవలసినటువంటి విషయం. మానవ జన్మ ఎత్తిన తర్వాత కోరికలు అంటూ సహజంగానే ఉంటాయి కదా. అలాగే ఆ కోరిక నెరవేరుతున్నప్పుడు మనసుకు బాధ కూడా సహజంగానే ఉంటుంది. ఎంత కాదనుకున్నా నీకు కూడా బాధ ఉంటుంది. కానీ ఇక నుండి మాత్రం బాధపడవలసిన అవసరమే లేదు. ఇక నుండి నీకు ఆర్థికంగా అన్నీ సమకూరేలా వరం ఇస్తున్నాను. అది కూడా ఈ శుక్రవారం రోజు నుండి ఒక మంచి శుభసూచకాన్ని తెలియపరుస్తాను. నీకు అవసరమైనవి, నీ కుటుంబానికి కావాల్సినవి అన్నీ కూడా సమకూర్చి సంతోషంగా ఉండే లాభాన్ని నీకు ఇస్తాను. ఒక మంచి అదృష్టం నీకు వరించేలా చేస్తాను. కాబట్టి ఇక సంతోషంగా నీ కుటుంబంతో జీవించేలా ఒక గొప్ప వరాన్ని ఇస్తున్నాను. ఇవి అందుకునేందుకు నీవు సిద్ధంగా ఉండు. నీకు మరొకసారి చెబుతున్నాను, గుర్తుంచుకో. నీ చుట్టూ ఉండే వారితో జాగ్రత్తగా ఉండు. అట్టి వారితో జాగ్రత్తగా ఉండు. ఎవరు మంచివారో ఎవరు అవకాశవాదులో గమనించి జాగ్రత్తగా ఉండు. అవకాశవాదులు ఎప్పుడూ కూడా నీ దగ్గర డబ్బు అలాగే నీ దగ్గర ఉన్నటువంటి గొప్ప ఆలోచనలు ఉపయోగించుకొని వారికి కావలసినవి అన్నీ కూడా పొంది తద్వారా చాలా చులకనగా చూస్తారు. కాబట్టి అలాంటి వారికి కాస్త కనిపెట్టుకో. ఇవే నేను నీకు చెప్పాలి అని అనుకున్నటువంటి జాగ్రత్తలు. ఇక ఈ రోజు నుండి నీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. గొప్ప అదృష్టం వరించేలా మరొకసారి నిన్ను దీవిస్తూ సంతోషంగా నీ కుటుంబంతో ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనేసి అమ్మవారు అయితే ఈరోజు సందేశాన్ని మనకు ఇలా తెలియజేశారు అండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.